గ్రీన్ ట్యాక్స్ సార్ తమిళనాడు రెండు వందలు కట్టుకుంటారు, హైదరాబాద్ ఐదు వందలు. కనీసం మన andhrapradesh వెయ్యి రూపాయలు కట్టుకున్నది బాధ ఉంటుంది సార్. ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు సార్.
ఆరు వేల
ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు సార్.
ఐదు వందల రూపాయలు తెలంగాణలో ఆరు వేల
తెలంగాణ ఐదు వందలు సార్, తమిళనాడు రెండు వందలు కట్టించుకుంటారు సార్. చాలా బాధ అనిపిస్తుంది మన దరిద్రం అలా.
నేను మాట్లాడుతున్నా మాట్లాడు నేను రేపే మాట్లాడు రేపే కాదు.
ఇది మట్టి చాలా చూడొచ్చు. నిజంగా.
అలాగే వాహనాలు పైన పెంచిన గ్రీన్ ట్యాక్స్ ని తగ్గిస్తాం.
గత ప్రభుత్వం దారుణంగా పెంచిన గ్రీన్ ట్యాక్స్ ను మూడు వేల రూపాయల వరకు ప్రభుత్వం తగ్గించినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు.
ట్యాక్స్ని గత ప్రభుత్వం దాదాపు ఇరవై వేల వరకు కూడా పెంచేసింది. గతంలో ట్రాన్స్పోర్ట్ వారందరూ కూడా తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా గురయ్యారు. మరి దాన్ని సవరిస్తూ గత విధానంలో ఇరవై వేల వరకు ఉన్న పన్నును ఇప్పుడు పదిహేను వందల నుంచి మూడు వేల వరకు తగ్గించడం జరిగింది. ఈ నిర్ణయం ద్వారా తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఆర్అండ్బి శాఖ చేసిన ఈ ప్రతిపాదనని మరి మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని.